పల్లి చట్నీ వేస్తున్నా ఇడ్లీలోకి. పల్లీలు ఫ్రై అయిపోయినాయి. తర్వాత పచ్చిమిర్చి ఇంకా టమాటా ఫ్రై చేసుకుంటాను. అది ఆయిల్లో, ఇది డ్రై రోస్ట్, అది ఆయిల్ రోస్ట్. పల్లీలు ఫ్రై అయిన తర్వాత టమాటా ఇంకా పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుంటున్నా, కొంచెం ఆయిల్ వేసి లైట్గా. పల్లీ చట్నీ కోసం పల్లీలు కొంచెం ఫ్రై చేసుకొని టమాటా, పచ్చిమిర్చి ఇంకా కొంచెం వెల్లుల్లి, జీలకర్ర వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీ పిండి నైటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా లెవెన్ థర్టీ వరకు. ఇది ఎట్లయినా మార్నింగ్ లేట్గా లేస్తుంది కాబట్టి నైట్ లేట్గా లేస్ లేట్గా పడుకుంటుంది. సో అందుకనే పడుకునే ముందే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. మార్నింగ్ వరకు బయటనే పెడితే బాగా పుల్లగా అయిపోతుంది పిండి, అందుకనే. సో ఇట్లా మంచిగా పిండి మొత్తం పులిసిపోయిన తర్వాత దీన్ని ఇడ్లీ పెట్టుకోవాలి. ఫోర్ ప్లేట్స్ పెట్టుకున్నాను. తర్వాత తియా ఈరోజు మార్నింగ్ లేచింది కాబట్టి మా పని అంతా ఆగమైపోయింది వల్ల. తను తొందరగా లేస్తే అస్సలు వర్క్ చేసుకొని ఇవ్వదు, మమ్మల్ని ఏడుస్తూనే ఉంటుంది. ఒక fifteen twenty minutes medium flame పెట్టుకుంటే మంచిగా ఉడికిపోతాయి ఇడ్లీలు. అండ్ ఇక్కడ నేను టీ పెట్టుకున్నాను. ఇడ్లీలు మంచిగా సాఫ్ట్గా మంచిగా ఉడికిపోయినాయి. తర్వాత నేను చట్నీ చేస్తున్నా, పల్లి చట్నీ. ఇడ్లీలోకి పల్లి చట్నీ కంపల్సరీ కదా, అందుకనే నైటే చేసి పెట్టుకున్నా. తియాకి మిక్సీ పడితే డిస్టర్బెన్స్ అవుతుందని ఓన్లీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. మార్నింగ్ పోపు చేసుకుంటున్నాను. అండ్ దోశలోకి అయితే చట్నీ ఉన్నా లేకపోయినా కర్రీలో పెట్టుకొని తినేస్తాం. కాకపోతే ఇడ్లీకి మాత్రం కంపల్సరీ చట్నీ చేస్తాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసుకొని పోపు చేసుకుంటున్నా. కరివేపాకు లేదు, కరివేపాకు ఉంటే ఇంకా బాగుంటుండే టేస్ట్. సో అవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న చట్నీ వేసేస్తే అయిపోతుంది. ఆ పల్లి చట్నీ రెడీ అయిపోయినట్లే. మా తియా వాళ్ళ డాడీతో వాకింగ్కి వెళ్ళింది. అండ్ పొద్దున లేచింది కదా, ఏడుస్తుంది అనేసి బయటకు తీసుకెళ్ళిండు వాళ్ళ డాడీ తనని. చాలా చాలా టేస్టీగా ఉంది పల్లి చట్నీ. పల్లి చట్నీ రెడీ అయిపోయింది. తర్వాత ఇడ్లీలు కూడా రెడీ అయిపోతున్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఇడ్లీలు కూడా ఉడికిపోయినాయి. Fifteen twenty minutes medium flame పెడితే మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. తర్వాత వాటిని తీసి హాట్ బాక్స్లో పెడుతున్నా. మా తియాకి ఇడ్లీలు అంటే అస్సలు ఇష్టం ఉండవు, అందుకనే రెగ్యులర్గా చేయను ఎప్పుడైనా కూడా, దోశలు ఎక్కువ చేస్తాను. అలా తియా తొందరగా వేకప్ అయింది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కే. అండ్ మా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది, ఇడ్లీ. తర్వాత వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఇప్పుడు మేమిద్దరం స్టోరీస్ చెప్పుకుంటున్నాం. కొన్ని తియాకి స్టోరీ బుక్స్ ఉన్నాయి. ఇదేం స్టోరీ బుక్ తియా? Panda story book. ఇది
Golden fish.
Golden fish, very good.
And this
Monkey.
monkey forest.
Boys. పక్కని అయిపోయింది పక్కని
Golden fish. What is this?
ఇక్కడ ఓపెన్ చేయి.
చేస్తా చేస్తా అటు సైడ్ ఓపెన్ చేస్తా. ఇదిగో golden fish. But open this next page. ఇక్కడ చూడు, గ్రాండ్ పా, గ్రాండ్ మా, డాడీ, మమ్మీ, అన్నయ్య, అక్కయ్య. మార్నింగ్ వేకప్ ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? గోల్డెన్ ఫిష్ దగ్గరికి వెళ్తున్నారు. Very good. Walking చేసుకుంటూ గోల్డెన్ ఫిష్ దగ్గరికి వెళ్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ గ్రాండ్ పా గ్రాండ్ మా ఏం చేస్తున్నారు?
ఇట్లా డైలీ తనకి స్టోరీ బుక్స్ ఉన్నాయి కదా, అవన్నీ కంప్లీట్ చేయాలి. ఫోర్ ఫైవ్ స్టోరీ బుక్స్ ఉన్నాయి, అవన్నీ డైలీ చెప్తాను. అండ్ తను కూడా రిపీట్ చేస్తుంది అవన్నీ. డైలీ నైట్ పడుకునేటప్పుడు కూడా స్టోరీ బుక్స్ చెప్పేసి పడుకోబెడతా, హాయిగా పడుకుంటుంది తను. ఇంకా మొబైల్ అవి ఇవి ఏం చూపించాము దాదాపు. నేను చెప్పిన స్టోరీస్ అన్నీ గుర్తుపెట్టుకొని మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి చెప్తుంది స్టోరీస్ అవన్నీ. ఇట్లా కొన్ని స్టోరీస్ చెప్పేసి తర్వాత తనని పడుకోబెట్టేసిన. దాదాపు టెన్ థర్టీ వరకు పడుకుంది. పడుకున్న తర్వాత నేను కర్రీ చేస్తున్నా, టమాటా ఎగ్ కర్రీ.
కుందామంటే చేసుకుందాం.
ఏం చేస్తున్నావు తియా?
ఉక్కు పాకు చేసుకుందాం, వాడిని ఎస్తూ చేస్తున్నాము.
బుక్స్ ప్యాక్ చేస్తున్నావా?
నే ఎస్తూ చేసుకుందాం. బుక్స్ పాకు చేసుకొని ఎస్తూ చేసుకుందాం.
ఆహా, ఓకే. బుక్స్ ప్యాక్ చేసుకొని రెస్ట్ చేసుకుంటావా? రెస్ట్ తీసుకుంటావా?
చేస్తాం
బుక్కులు అమ్ముతున్నావా తియా? బుక్కులమ్మా, బుక్కులు ఎంత? ఎంత రూపీస్? వన్ బుక్ ఎన్ని రూపీస్?
లంచ్ కోసం టమాటా ఎగ్ చేస్తున్నా. సాటర్డే, సో వెజిటేబుల్స్ ఏం లేవు, అందుకనే ఇంకా టమాటా ఎగ్ వేసేస్తున్నా. సో మార్కెట్కి వెళ్దామంటే అసలు వీలు అవ్వట్లేదు, వర్షం ఫుల్ పడుతుంది కదా, అందుకనే ఉన్న వాటితోటి అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. టమాటా ఫ్రై చేస్తున్నా, సారీ టమాటా సూప్ చేస్తున్నా. టమాటాలు కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులో వాటర్ వేసేసి తర్వాత ఎగ్స్ వేస్తారు కదా, సో అట్లా చేస్తున్నా అనమాట. ఫుల్ వర్షం పడుతుంది, డే అండ్ నైట్ కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది.
ఫుల్ వర్షం పడుతుంది.
అండ్ నా కర్రీ కూడా రెడీ అయిపోతుంది ఇక్కడ, టమాటా సూప్ కర్రీ.
తియా కూడా లేచింది, స్నానం చేపించేసిన అండ్ వర్షం స్టార్ట్ అయింది. తియా అదేంతో ప్లేయింగ్ చేసుకుంటున్నావు? హెడ్ బాత్ చేయించిన, ఈమె కుట్టిగానే స్వెట్ వస్తుంది డైలీ, అందుకనే హెడ్ బాత్ చేపించేసిన.
Not coming.
Not కమ్మింగా? Mummy curry mix చేసి వస్తుంది, నువ్వు ప్లేయింగ్ చేసుకో, ఓకేనా? ఫోర్ ఎగ్స్ వేసిన, కొంచెం సేపు కలపకుండా అట్లనే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తియా ఏం చేస్తుందో? తియా ఏం ప్లేయింగ్ చేస్తున్నా? హ్యాండ్స్కి వేసుకుంటున్నావు Pampers? Tiya rain coming, outside rain coming, చూద్దామా?
Oh mummy.
ఓ తియా, ఇక ఓ తియాలు, ఇక చూడు తియాలు.
Oh mummy. పంపిస్తున్నా మమ్మీ.
హోమ్ కడుతున్నావా తియా?
పంపిస్తుంది, పంపిస్తున్నా, పంపించి.
ప్యాంపర్స్ తోటి హోమ్ కడుతున్నావా?
ఒక పంపించి. పంప ఒక
హోమ్ రెడీ అయిందా? ఎవరి హోమ్ అది?
మమ్మీ.
మమ్మీ హోమా? తియా హోమ్ ఏది?
మీ
ఏ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా ఉడికిపోయి ఉంటాయి ఎగ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా లేదా ధనియాల పొడి వేసేసుకొని ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఏంటి
కేక్.
అది? కేక్ కాదు, flower.
Cake.
Flower pink colour frock తియాది.
cake.
తియాకి pink ఫేవరెటా బ్లూ ఫేవరెటా?
నువ్వే.
బ్లూ ఫేవరెటా? అదేంటి తియా మమ్మీకి ఏం పెడుతున్నా?
ఇది కేకు లేదు.
కేక్ నాటుదేరా?
కదిలి.
ఆ ఫ్లవర్ కేకా?
ఒక కేకు. ఇది కొబ్బరి కేక్.
అది ఫ్లవర్ కేకా? తినేసే అయితే.
ఇది బొబ్బ.
బబ్బ నాదే.
బొబ్బ తిను మమ్మీ.
బబ్బ తియా తిను, నాకొద్దు.
మమ్మీ తిను.
మమ్మీ ఆమె తింటుంది, డ్రెస్ తినదు. తియా ఏం తింటుంది?
బొబ్బ తిను మమ్మీ.
బొబ్బ కాదది, డిజైన్ అది. కుందన్స్ అవి, కుందన్స్. ఓకేనా? చీ బ్యాడ్. తియా రెయిన్ వస్తుందా?
డాడీ తింటాడు కదా,
మీ డాడీకి చెప్తున్నావా రెయిన్ వస్తుందని?
డాడీ తింటాడు ఫాస్ట్ డాడీ తినేసి.
ఇప్పుడు చెప్పు, రెయిన్ రెయిన్ కావే చెప్పు.
రెయిన్ వస్తుంది, rain coming, rain coming. She has
అగో.
అగ్గో
what is that?
అది కిక్కి.
ఆటోకి కిక్ అంటుందా?
బేబీ గిది.
బేబీ ఎగ్ అది. హ్యాండ్తో ముట్టుకోవద్దు, నీకు కాముంటుంది.
డాడీ పెడతాడు.
అది బిగ్గి కొద్ది.
బిగ్ బిగ్ ఎగ్ పెట్టాలా?
అది బిగ్ ఎగ్.
బేబీ ఎగ్ పెట్టు ఫస్ట్, మిక్స్ చేసి.
రెయిన్ రెయిన్ కావే చెప్పు.
ఏంగే ఏ పంప చేసుకున్నా.
ఓకే, కన్ఫర్మ్. ఏంటని చెప్పు సాంగ్ మమ్మీ రికార్డ్ చేస్తుంది.
చేసుకో డాడీ.
తీసుకుంటాను. అట్లా పెట్టద్దు, హార్ట్ ఉంటుంది నీకు, కామ్ ఉంటుంది. డాడీకి.
ఇక్కడ నీ హ్యాండ్ ఇవ్వు. మేము లంచ్ చేస్తున్నాము. తియా ఇక్కడ ప్లేయింగ్ చేస్తుంది. ఓకేనా? ఆ టాయ్స్ అన్నీ పక్కన ఆడేసి కొత్తగా వచ్చిన టాయ్ తీసుకుంది.
చేసేద్దాం.
ఏంటి?
ఇది అమ్మ చేసేద్దాం.
ఓకే, ఏమో అంటుంది మా తియా. ఇడ్లీ పిండితో ఊతప్ప చేస్తున్నా ఈవినింగ్ స్నాక్స్ లాగా. సో తురిమి పెట్టుకున్న క్యారెట్ ఇంకా సన్నం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసి కొంచెం లైట్గా వాటర్ వేసేసి మిక్స్ చేసుకోవాలి. పిండి కలిపేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఊతప్ప వేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఊతప్పని నెయ్యితో లేదా గీతో దేనితో అయినా కాల్చుకోవచ్చు. నాన్ స్టిక్ ప్యాన్లో చేయాలి ఇది కంపల్సరీగా, నార్మల్ ప్యాన్లో చేస్తే రాదు. సో ఇట్లా కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం థిక్గానే వేసుకోవాలి పిండి, ఊతప్ప కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికిపోతుంది. సో రివర్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హై పెడితే మాడిపోతుంది అండ్ లోపల ఉడకదు, పిండిలాగానే ఉంటుంది, ఇడ్లీ పిండిలాగానే. అందుకనే మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. ఊతప్ప రెడీ అయిపోయింది. బాగుందా నీ చీర?
బాగుంది.
బాగుంది. ఎందుకంత సీరియస్గా చూస్తున్నావు? నా చున్నీలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పడేసినావు. నేను మంచిగా అన్నీ ప్యాక్ చేసి పెట్టుకున్నా నీట్గా. శారీ కట్టమంటావు ఇంకా. అటు సైడ్ వెళ్ళు. గో Tiya, go to that side. Off, అటు సైడ్ వెళ్ళు. కమ్ this side Tiya.
మంచిగా కట్టు.
మంచిగానే ఉంది.
కట్టు మమ్మీ.
ఓకే, నీకు ఒక శారీ కుట్టిస్తా, ఓకేనా? తర్వాత టేస్ట్ చేయాలి, ఓకేనా? సో ఆనియన్స్ ఇట్లా అది మింగిన తర్వాత మింగు ఫస్ట్ అది మింగేసి ఇక్కడ ఈ సన్నం కట్ చేసేస్తుంది. నెక్స్ట్ క్యారెట్, క్యారెట్ కూడా సన్నం కట్ చేసుకోవాలి. యా ఫ్లాష్ పెట్టచ్చు మంచిగా. ఏ హ్యాండ్ బూబు అవుతుంది, చాకు చాకు బూబు చేస్తుంది. బ్యాక్ వెళ్ళు, క్యారెట్ తీసుకొని బ్యాక్ వెళ్ళు. టేక్ it, ఇది small carrot, take it, go అక్కడ. Okay okay stop. Big carrot కావాలా చెప్తావా తీయ? ఆనియన్ మింగేసినావా? ఓకే, క్యారెట్ తీసుకో ఇప్పుడు. బిగ్గు క్యారెట్ కాదు, కట్ చేసిన క్యారెట్ తీసుకోవాలి. బిగ్గు క్యారెట్ మమ్మీ కట్ చేస్తుంది. ఆనియన్ తింటావా? ఈ ఆనియన్ తిను, టేక్ it. ఇది Okay, take it.
No, no, no.
వాటర్ బాగా మరుగుతున్నప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసి నూడిల్స్ వేసుకోవాలి. నూడిల్స్ వేసుకొని ఉడికించుకోవాలి హై ఫ్లేమ్ మీద.
పాసి జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర వేయకపోతే నేనే వేస్తున్నా నూడిల్స్లోకి. నెక్స్ట్ సన్నం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం ఫస్ట్. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, ఒక టూ మినిట్స్ అంతే, మరీ ఎక్కువ వద్దు. నూడిల్స్ కూడా ఉడికిపోతున్నాయి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు క్యారెట్ వేస్తున్నా. క్యారెట్ కూడా కొంచెం ఫ్రై చేస్తున్నా హై ఫ్లేమ్లోనే. ఇక్కడ నూడిల్స్ కూడా ఉడికిపోయినాయి. ఈ క్యారెట్ హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి, లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవద్దు.
మమ్మీ చేసిట్టు.
అక్కడ పెట్టేసే, అక్కడ బోర్ల స్టాండ్లో పెట్టేసే, మమ్మీ తర్వాత తీసుకుంటుంది. ఇవి కూల్ వాటర్లో వేసుకోవాలి ఉడికిన తర్వాత. మసాలా ప్యాకెట్ ఇందులో ఎన్ని వచ్చినాయంటే one two three four five packets వచ్చినాయి. నేను టూ ప్యాకెట్స్ వేస్తున్నా.
ఇక్కడే చేసుకుందాం. ఏ పంపిణీ
వేసుకొని తర్వాత వాటర్ కూడా పంపేసుకోవాలి.
పంపిణీ
తర్వాత ఇక్కడ ఇది మసాలా వేస్తున్నా, ఒక టూ ప్యాకెట్స్. మసాలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఏం చేస్తున్నావు తియా? ఏం సెర్చ్ చేస్తున్నావు కిచెన్లో? అది నీకు లేవదు, వెయిట్ ఉంటుంది.
ఏ అది what is that? Weight ఉందా? మరి ఎందుకు తీసినావు?
ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దా చూపిస్తారా. What is this Tiya? ఇదేంటి? ఒక అమ్మ నూడిల్స్. తియా నూడిల్స్ తింటారా?
మసాలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే నూడిల్స్ రెడీ అయిపోయినట్లే. Like and subscribe please.